గుంటూరు జిల్లా మంగళగిరి నగరంలో వేంచేసి ఉన్న లక్ష్మీ నరసింహ సన్నిధిలో ఈ నెల ముప్పైవ తేదీన mukkoti ekadasi ఉత్సవాలు జరగనున్నాయి. సాధారణంగా అన్ని వైష్ణవ క్షేత్రాల్లో ఉత్తర ద్వారంలో మాత్రమే స్వామివారికి దర్శనమిస్తారు. కానీ మంగళగిరి ఆలయానికి ఒక ప్రత్యేకత సంతరించుకుంది. ఆ విశేషాలంతా ఇప్పుడు తెలుసుకుందాం.
vaikunta ekadasi ప్రతి ఒక్క వైష్ణవ క్షేత్రాల్లో కూడా అన్ని స్వామి యొక్క దేవాలయాల్లో చేస్తుంటారు ఉత్తర ద్వార దర్శనం. ఆ రోజు స్వామివారు వైకుంఠంలో భక్తులందరికీ కూడా ఆ యొక్క దేవతలకి ఋషులకి అందరికీ కూడా స్వామి దర్శన భాగ్యాన్ని కల్పించడం. దీన్ని vaikunta ekadasi అంటారు. వికుంఠ అనేటువంటి ఒక భక్తురాలికి స్వామివారు ఇచ్చినటువంటి వరం. నీ యొక్క నాకు ఏకాదశి అంటే అత్యంత ప్రీతికరమైనది. ఈ ఏకాదశిలో అత్యంత ప్రీతికరమైన ఏకాదశి నీ పేరు పెట్టి నువ్వు ఉన్నటువంటి స్థలాన్ని నేను అక్కడే ఉంటా అని చెప్పేసి దాన్ని వైకుంఠంగా పేరు మార్చుకొని ఆ యొక్క ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా ఆ భక్తురాలకి స్వామివారు వరం ఇచ్చినటువంటి ఏకాదశి. ఈ రోజున స్వామివారు ముప్పైవ తేదీ తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా వైకుంఠ ద్వార దర్శనంలో బంగారపు గరుడ వాహనం మీద స్వామివారు వైకుంఠం ఏ విధంగా అయితే శ్రీదేవి భూదేవి సమేతుడై లక్ష్మీనారాయణ నార లక్ష్మీనారాయణ ఎట్లా అయితే ఉంటారో స్వామి అదేవిధంగా మన మంగళాద్రి క్షేత్రంలో నారసింహ రూపంలో స్వామి రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడై ఆ బంగారపు గరుడ వాహనం మీద భక్తులందరికీ కూడా స్వామి యొక్క దివ్యమంగళాశాసనం అందిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ మంగళాద్రి క్షేత్రంలో ఏంటంటే తంజావూరు మహారాజు గారితో సమర్పించబడిన దక్షిణాపథ శంఖం, దాన్ని పాంచజన్యంగా పిలవబడు. దాంట్లో ఓంకార శబ్దం వస్తూ ఉంటుంది ఆ శంఖం ద్వారా. ఆ యొక్క శంఖంతో స్వామివారికి తెల్లవారుజామున పన్నెండు గంటలకే పంచామృత అభిషేక వైఖానస ఆగమయుక్తంగా విక్షక్షయనారాధన పుణ్యావచనము పంచామృత అభిషేకాలు అంతా చేసిన తర్వాత ఆ యొక్క శంఖంతో తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తునికి కూడా స్వామి యొక్క తీర్థాన్ని అందించడం జరుగుతుంది. స్వామి యొక్క బంగారు పాదుక మన శిరస్సు పైన ఉంచుతారు. ఈ తీర్థాన్ని ఈ శంఖం ద్వారా మనం తీసుకున్నట్లయితే ఆ యొక్క తీర్థం మన గర్భంలోకి వెళ్తున్నప్పుడు మన గర్భంలో మనకి శారీరకంగా ఉన్నటువంటి రుగ్మతాలు కానీ ఏదైనటువంటి ఎటువంటి దోషాలు ఉన్నా కూడా వాటి అన్నింటిని కూడా పటాపంచలు చేసి మనకి ఆయుర ఆరోగ్యాలను అందిస్తుంటుంది అటువంటి ఈ పాంచజన్యం యొక్క తీర్థం. అదేవిధంగా ఈ యొక్క పాంచజన్య తీర్థాన్ని ఏకాదశి రోజున మరుసటి రోజు ద్వాదశి రోజు కూడా భక్తులందరికీ కూడా ఈ తీర్థాన్ని అందించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ మంగళాద్రి క్షేత్రానికి విచ్చేసి జై నారసింహ, జై జై నారసింహ అంటూ స్వామి యొక్క నామస్మరణ చేస్తూ ప్రతి ఒక్క భక్తుడు కూడా మన హైందవ ధర్మ ప్రకారంగా సాంప్రదాయ దుస్తులు ధరించి నుదుటిన తిలకం పెట్టుకొని ఆ యొక్క క్యూ లైన్లో వచ్చి చక్కగా నిదానంగా ఎటువంటి తోపులాటలు లేకుండా స్వామి దర్శన భాగ్యాన్ని చేసుకొని వైకుంఠ ద్వారంలో స్వామి దర్శన భాగ్యం చేసుకొని స్వామి యొక్క రాజమార్గం రాజగాలిగోపురం ద్వారా లోపలికి వచ్చి మూలవల్లటువంటి శ్రీ లక్ష్మీ నారసింహస్వామి దర్శనం, అదేవిధంగా బయటకు వచ్చిన స్వామి యొక్క ముఖమండపంలో ప్రతి ఒక్క భక్తుని కూడా Sankuteerdham ఇస్తారు కాబట్టి అందరూ కూడా ఆ తీర్థాన్ని స్వీకరించి స్వామి యొక్క కృపా కటాక్షాలకు మీ అందరూ కూడా పాత్ర కావాల్సిందిగా మంగళాద్రి క్షేత్రం నుంచి భక్తులందరికీ కూడా స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు అందజేస్తున్నాం. జై నారసింహ, జై జై నారసింహ.